Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి మన రెసిపీ AtukulaMixture. చాలా టేస్టీగా క్రిస్పీగా భలే బాగుంటాయి. మీరు లాంగ్ టైం స్నాక్గా చేయాలి అనుకుంటే ఇలా అటుకుల మిక్చర్ని చేయండి. మీరు స్పెషల్గా వేరే ప్లేస్కి తిరగడానికి వెళ్ళినప్పుడు వీటిని చేసుకుని చక్కగా తీసుకెళ్లొచ్చు. క్రిస్పీ అండ్ టేస్టీగా PohaMixture ఎలా చేయాలో చూద్దాము. మీరు ముందుగా నా వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నేను పావు కేజీ అటుకులను తీసుకుంటున్నాను. ఇవి చక్కగా ముందే జల్లించి తీసుకుంటే మనకి AtukulaMixture టేస్ట్ బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయి ఉంచి 3 నుంచి 4 గరిటెలకు ఆయిల్ వేసుకోవాలి. అటుకుల మిక్చర్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తరువాత కొన్ని పల్లీలను మనం దోరగా వేయించుకోవాలి. ఇక్కడ పల్లీలతో పాటు కొన్ని వేయించిన శనగపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను పల్లీలతో మాత్రమే AtukulaMixture చేస్తున్నాను. ఇలా పల్లీలను చక్కగా వేయించుకుంటూ దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత వేరొక బౌల్లోకి తీసుకొని మనం ఇదే ఆయిల్లో ముందుగా జల్లించి ఉంచుకున్న అటుకులని ఇలా కలుపుతూ కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇలా అటుకులు మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం అటుకులకి పట్టేలాగా చక్కగా మొత్తం కింద నుంచి పైకి కలుపుకోవాలి. మీరు లాంగ్ టైం స్నాక్ చేయాలి అనుకుంటే ఇలా అటుకుల మిక్చర్ని చేయండి. మీరు స్పెషల్గా వేరే ప్లేస్కి తిరగడానికి వెళ్ళినప్పుడు వీటిని చేసుకుని చక్కగా తీసుకెళ్లొచ్చు. క్రిస్పీగా టేస్టీగా PohaMixture చాలా బాగుంటుంది. పిల్లలు అయితే గిన్నెల్లో పోసుకొని ఎన్నైనా తినడానికి ఇష్టపడతారు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటుకుల్ని ఫ్రై చేసుకున్న తరువాత వీటిల్లో కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి ఈ అటుకుల మిక్చర్లో సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. ఇలా టేస్ట్కి సరిపడినంతగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకున్న తరువాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మనం ఈ AtukulaMixture ప్రాసెస్ మొత్తం స్టవ్ని సిమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలి. ఇలా కారం యాడ్ చేసుకున్న తరువాత మనం వేసుకున్న ఉప్పు కారం మొత్తం అటుకులకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. మనము ఎక్కువ ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా AtukulaMixture చేసుకుంటే తొందరగా అటుకులు కలర్ చేంజ్ అయిపోతాయి. కాబట్టి సిమ్లో ఉంచుకొని ఇలా AtukulaMixture ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. AtukulaMixture మనకి రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకోండి. వేడి మీద కొంచెం కరివేపాకు వేసుకుంటే డ్రై రోస్ట్ అయిపోతుంది. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని అటుకుల మిక్చర్ని చల్లార పెట్టుకోవాలి. ఈ AtukulaMixture చల్లారాక ఎయిర్ డ్రైడ్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇది మ్యాక్సిమం 20 డేస్ ఉంటుంది. సూపర్ టేస్టీగా తిన్న కొద్దీ తినాలి అనిపిస్తుంది. మీరు ఈ విధంగా ఒకసారి అటుకుల మిక్చర్ని తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంట్లో బర్త్డేస్ టైంలో కానీ బయట ప్లేస్కి తిరగడానికి వెళ్ళినప్పుడు కానీ ఈ అటుకుల మిక్చర్ని చేసుకుని తీసుకువెళ్ళండి. క్రిస్పీ అండ్ టేస్టీగా PohaMixture చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చేస్తున్న లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లోని ఆల్ని ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలియచేయగలరు. మీ సపోర్ట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయగలను. Thank you friends, thanks for watching.